ఇక srikakulam జిల్లా కలెక్టరేట్లో M P lands, national highways, Jal Jeevan Mission పథకాలపైన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే సంబంధిత అధికారులతో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్వహించలేని వాటిని ఎంపీ ల్యాండ్స్ నిధుల ద్వారా సాధ్యం చేసుకుంటామని చెప్పుకొచ్చారు. ఇక సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బస్ కాంప్లెక్స్లు, ఎలక్ట్రికల్ లైన్లు, సోలార్ లైన్లు, ఇతర ప్రాజెక్టులను స్థానిక ఎమ్మెల్యేల డైరెక్షన్లో ఎంపీ ల్యాండ్స్ ద్వారా చేసుకుంటూ వచ్చామని తెలిపారు. ఏ సంవత్సరం ప్రారంభించినటువంటి కార్యక్రమం అదే సంవత్సరం ముగించేలా ఈ విధానం ద్వారా ఎంపీ ల్యాండ్స్ నిధులను ఖర్చు చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
హైవే అధికారులతో కూర్చొని మన srikakulam జిల్లాలో ఇచ్చాపురం నుంచి మన ఎచ్చెర్ల వరకు కూడా దాని తాలూకా బెనిఫిట్ ఒక పక్కన కోస్టల్ ఏరియా ఫిషర్మెన్తో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకునే విధంగా పలాసలో వచ్చే ఎయిర్పోర్ట్ కానీ, మూలపేటలో పోర్ట్ కానీ వీటన్నిటికీ కూడా కనెక్ట్ అవుతూ ఈ యొక్క అలైన్మెంట్ని మనం నిర్ణయించుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అది రానున్న కాలంలో ఇది అలైన్మెంటు, డిపిఆర్ అన్నీ కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా సిక్స్ లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద బూమ్ మన ఎకనామిక్ యాక్టివిటీలో మన జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి భోగాపురంలో కూడా ఎయిర్పోర్ట్ మొన్ననే నేను రివ్యూ చేసిన తర్వాత వర్క్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి అక్కడ కమర్షియల్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు చేపడుతున్నాం. అయితే ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్కి హైవే నుంచి కనెక్టివిటీ, అక్కడ కావాల్సినటువంటి ఒక క్లోవర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఫినిష్ చేయడానికి హైవే వాళ్ళకి టెండర్స్ మరొక టూ వీక్స్లో అక్కడ హైవే నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటటువంటి రోడ్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేయడానికి ఆ వర్క్ మీద కూడా టెండర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్ ఓపెన్ అవ్వక ముందే అటు వైజాగ్ నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా, srikakulam నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా సరే మిగిలిన ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా హైవే ద్వారా వాళ్ళు ఈజీగా కనెక్ట్ అవ్వడానికి ఆ టర్న్ అరౌండ్, ఆ క్లోవర్ అదంతా కూడా మే నాటికల్లా పూర్తి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ప్రాపర్గా వర్క్లు అన్నీ కూడా జరుగుతున్నాయి.